ఏం కాదు ఏం పరిచయం ఉంది రేవంత్ రెడ్డి ఆరు నెలల కింద ముందు అన్ని జాగ్రత్తలు చూసుకోవాలి పచ్చి కాంగ్రెస్ మేము ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది కాంగ్రెస్ ఇంకా ఇంకా ఓటుతోనే అందరూ ఇక అందరు చెప్పు కొట్టేటట్టున్నారు మాకు ఏం చేయాలి తినే ముద్దా తినే ముద్దా వోటి నోటి దగ్గర వచ్చి తీరా గుచ్చుకుంటే ఏమైతది ఆకలితోనే ఆకలితోనే ఆకలి పోతది కాంగ్రెస్ పట్టు తిరిగినావు ఆ కాంగ్రెస్ పట్టే తిరిగినావు మరి ఓటీసీ ఓట అంత తోడు ఆడని పోతే చెప్పుతోని కొడతారు చెప్పు చెప్పు మీట కొడతారు మీరు తిరిగే పరిస్థితి లేదు లేదు పైన అధికారులు పైన పైన నాయకులేమంటారు ఏ అంత మంచిగా ఉంది అంత మంచిగా ఉంటారు ఇదంతా గోల అవసరమా సరే ఇక్కడ ఉన్న చెప్పు మీరు ఏ మల్ల చేస్తే ఏం చేస్తది ఏ మళ్ళీ తెలుసు ఆ మెమల్లకి తెలుసు అయినా ముందు డీడీ కట్టుకోవాలి డీడీ కట్టుకొని అక్కడి నుంచి స్టాక్ ఎంత కావాలి అన్ని తెచ్చి ఇక్కడ పెట్టుకుంటే అందరికి మేలు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమైనా ఇబ్బంది జరిగిందా ఏం జరగలేదు ఇప్పుడు ఎందుకు ఇబ్బంది ఇబ్బంది అయితే అండి అది ప్రభుత్వం పాల్టే అది కాల్ పాల్టు ఇంకోటి దీనికి వ్యవసాయ శాఖ మంత్రి ఉంటారు వాళ్ళకు వాళ్ళ ప్రాబ్లమే స్థానికంగా ఎంపీటీసీ ఎలక్షన్లు సర్పంచ్ ఎలక్షన్ వస్తారు తొంభై శాతం టీఆర్ఎస్ వస్తుంది చూడు తొంభై శాతం టీఆర్ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నట్టు అని కూడా చెప్తాను కొడతారు ఎవరిని ఎవరైనా చెప్పాలి ఎవరిని చెప్పాలి మీరు రేవంతాడు మంచిడా ఈ ఎమ్మెల్యే మంచిడా అంటారు నిజంగా చెప్పాను కాంగ్రెస్ వచ్చి చెప్పు అందరూ యూరియకు వచ్చిరా లేకపోతే రాజకీయం కోసం వచ్చిరా అంతా అంతా ఎవరు ఉన్నారు తెల్ల తెల్ల ఏమైనా వేసుకొని వచ్చారు అంత ఆడవాళ్ళు ఉన్నారు ఈయన లీడరా చదువుకున్నాడా ఈయన లీడరా ఈయన అంటే మరి మీ మీ పార్టీ అయినా ఏమంటున్నా అంటే మొత్తం మన రాజకీయాలు చేస్తాను కొత్తరు ఈ రోజు రాత్రి తప్పు మాట అది కట్టు అంత రైతులే ఆ గోస పడతారు తీర టైం కు ఏకపోతే అదేమైతుంది భాగమైతుంది కార్యకర్త రేవంత్ రెడ్డికి ఏం చెప్పు ఏం చెప్పేది ఉంది అంత అయిపోయింది ఇంకో ఇంకో వారం రోజులు ఏకపోతే అంత పంట వేస్తే మీరు ఇంకో పదిహేను ఉంటారు అంటే తప్పు మాట కట్టు ఇక్కడ నుంచి యూరియా సర్దుబాటు అయితేనే ఏమి లేదు సర్దుబాగా పాడే కదా అంత మేడ చెప్పబడతారు నువ్వు రేవంత్ రెడ్డి అయితే నాకైతుంది ఇవాళకి అయిపోయింది అంతే కదా